తెలుగుదేశం పార్టీ వేదికగా ఇద్దరు నేతల మధ్య సీట్లు కొమ్ములాట మైలువర ఏం జరుగుతుంది మీరు దీన్ని ఎలా చూస్తారు ఒక సామాన్యుడు అయినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు క్యాండిడేట్ గా కారు ఇవాళ తిరుపతి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మధ్య మెజార్టీతో ఎలా పోతున్నారు దాని సబ్జెక్ట్ ఇవాళ ముందు వరకు వంద సంవత్సరా సీట్లు వస్తుంది దేవినేనమ్మ సీట్లు వస్తా తెలియదు మరి దేవినేనమ్మ చెప్పినట్లు వంద కోట్లు కొట్టినా వసంత కృష్ణప్రసాద్ సీట్ వస్తా తెలియదు మేము చేపట్లా వంద కోట్లు కృష్ణ కృష్ణప్రసాద్ ఎవరు చెప్పారు దేవినేనమ్మ చెప్పాడు దేవేనమ్మ ఏం చెప్పాడు వసంత కృష్ణప్రసాద్ మహిళ వీరప్పన అన్నాడు లేదా అట్లాగే మట్టి తవ్వుకుంటున్నాడు అన్నాడు మూడు తవ్వుకుంటున్నాడు అన్నట్టు దిశలు తవ్వుకుంటున్నాడు అన్నట్టు వందలాది కోట్లు అవినీతి చేశాడు అన్నట్టు అట్లాగే ఒక వంద కోట్లు ఈ సంపాదించినప్పుడుతో వంద కోట్లు తీసుకుని చంద్రబాబు బిచ్చి టికెట్ కొడుకుందని అట్లాగే ఇప్పుడు నిజమైంది కదా అంటే నిజంగా అవి ఇచ్చేసి వంద కోట్లు పెట్టి టికెట్ కొనుక్కుని మళ్ళీ గొప్పవని వసంతాడు ఇంతవరకు సీట్ కూడా అనౌన్స్ చేయలేని పరిస్థితిలో టీడీపీ అది వాళ్ళ పార్టీ ఎట్లా దొరుకుంది అదే పరిస్థితి గతంలో మీరు ఇగో వెళ్ళిన్నర మూడు లక్షల గెలిపిస్తారు గెలిపిస్తారా చంద్రబాబు వచ్చి ఉంచుంటే నన్ను విజయవాడ మూడు డబ్బులతో గెలిపిస్తాడు చూశాను కదా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పరిమాణ కొడుకు లోకేష్ పక్కన మంగళగిరి నుంచి ఓడిపోయాడు ఆఫ్ ఆల్ నా ముందు ఓడిపోయినా ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మాత్రం కొడుకునే గెలిపించుకోలేకపోయాడు ముఖ్యం ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ ఏం చేస్తాడు అందుకే ఆయనకే రమ్మన్నారు ఆయన వస్తే మూడు లక్షల మెజార్టీతో నేను గెలుస్తున్నాను పెడతీ గెలిపించుకోవడం కలిగి